చేయండి సాధనే సాధ్యం సర్వం సాధన చేస్తూ ముగ్గురు మొత్తం ప్రసరణ బాగా జరుగుతాయి

పని అందరికి నా నమస్కారాలు అందరికీ తెలిసిన విషయమే మడను చేతికొని ఈ మడన ముందుకు వెనక్కు కదిలిస్తూ ఉండండి ఒక ఫైవ్ టైమ్స్ ముందుకు వెనక్కు వన్ స్వాస్ తీసుకుంటూ నెక్ బెండింగ్ చెవులు భుజాన్ని తాకాలి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ టూ త్రీ ఫోర్ ఫైవ్ దెన్ రివర్స్ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ రిలాక్స్ మీ ఎదురుగా అరచేతులు తీసి ఛాతికి ఇరువైపులా బోర్లించండి ఛాతి పక్కన త్వర చేయడానికి శరీరం సహకరిస్తుంది రిలాక్స్ అన్నప్పుడు లాంగ్ బ్రీచ్ చేయండి రెండో కాదు

ప్రతిరోజు ఒక పదిహేను నిమిషాల పాటు సాధన చేస్తూ ఉంటే ఒక సైకిల్ మరలా కుడి ముక్కుతో వదిలిపెట్టారు ముక్కుతోనే తీసుకోండి బ్రొటన్ వేలతో కుడిముక్కు మూసివేసి ఎడముక్కుతో వదిలిపెట్టాలి ఆల్టర్నేటివ్ నాసల్ బ్రీతింగ్ రిలాక్ మైక్ బాగా డిస్టర్బెన్స్ ఉన్నాయి యోగ మార్గాన్ని మనకు అందించడం జరిగింది అందులో భాగంగా ఈరోజు ఐదు నిమిషాల కంపెనీల ప్రోగ్రామ్ అయిపోతుంది ఉన్న చోటనే నిదానంగా లేచి నిల్చందరూ కూడా కొన్ని అర్ధ చక్రాస్త్రం రెండు చేతులు నడవడం వెనక సపోర్ట్ చేసుకొని మ్యాక్సిమం నాభి దగ్గర నుంచి వెనక్కి స్ట్రైట్గా ఈ సూర్ సార్ మీరు కొంచెం వెనక్కి రండి మే ఇరవై ఒకటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ప్రతి కార్యక్రమాన్ని కవర్ చేస్తున్న మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేక एक एकरा भाई एकरा वन मंडी सर आज है मंडी पर सरकार को में वो पागली जो करे तरफ से मैनेजमेंट ये वाला घंटाच टाइम జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన ప్రీతమ ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖ సాగర తీరంలో ఆర్కే బీచ్లో యోగాని కార్యక్రమాన్ని చేస్తారు వారితో పాటుగా విశాఖపట్నంలో ఐదు లక్షల మంది యోగా చేస్తారు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ప్రదేశాల్లో రెండు కోట్ల మంది ఈ యోగా కార్యక్రమంలో ప్రధానమంత్రి గారితో పాల్గొంటారు ఇవన్నీ కూడా గిన్నీస్ బుక్ రికార్డ్స్ జరుగుతాయి చేపడుతున్నారు ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు నూట ఎనిమిది సార్లు సూర్య నమస్కారాలు చేయడం కూడా జరుగుతాయి అదేవిధంగా బీచ్లో మనం కాళికా మాత టెంపుల్ దగ్గర నుండి భీమిలి వరకు ఇరవై ఐదు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర ఒకటే స్ట్రెచ్ కూడా మనము ఈ యోగా కార్యక్రమం జరుగుతూ ఉంది కాకపోతే ఇది యోగా అనేది ప్రజలందరి యొక్క ఆరోగ్యానికి ఉన్నది భారతీయ యొక్క భాగస్వామ్యం భాగస్వామ్యమైంది దీన్ని తిరిగి మనం కొనసాగించడం వన్ ఇయర్ అదేవిధంగా వన్ హెల్త్ అనేటువంటి థీమ్తో ఈ సంవత్సరం యోగాంధ్ర మనం పూర్తి చేసుకుంటున్నాం ప్రజలందరూ కూడా రేపు ఇరవై ఒకటో తేదీ ఈ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు అదేవిధంగా రాష్ట్రంలో ఉండే క్యాబినెట్ ప్రజాప్రతినిధులు అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇరవై ఒకటి జూన్ను యోగాంధ్ర అంతర్జాతీయ మన రాష్ట్రంలో వైజాగ్లు గౌరవ పిఎం గారు అదేవిధంగా సిట్ గారు పార్టిసిపేట్ చేస్తారు సో దానికోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క లక్ష లొకేషన్స్లో ఒకే రోజు ఒకే టైంలో యోగా చేసి అది అదేన రికార్డ్ చేయడానికి కూడా ప్రయత్నం అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము సో దాని ప్రకారం మన జిల్లాలో ఒక సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లొకేషన్లో కూడా యోగా నిర్వహించబోతున్నాము అదేవిధంగా అన్ని టూరిస్ట్ లొకేషన్స్లో కూడా యోగా నిర్వహించడం జరుగుతున్నది ఈరోజు ఫోర్త్ డే మనము ముందు కొత్తపట్నం బీచ్ అదేవిధంగా గుండ్లకమ్మ రిసర్వాయర్ పక్కన అన్ని చోట్ల కూడా నిర్వహించడం జరిగింది మన జిల్లాలో దాదాపు ఒక నైన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ మందికి ట్రైనింగ్ ఇచ్చి వారందరినీ కూడా జూన్ ట్వంటీ ఫస్ట్ నాటికి యోగా చేయడానికి ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నాము సో యోగాని ఈరోజు వచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నాను మీరు అందరూ కూడా అదేవిధంగా ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ కూడా మనం ఏదైతే ట్వంటీ ఫస్ట్ చేయబోతున్నామో దాంట్లో మీరు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను అదేవిధంగా ఆ తర్వాత కూడా యోగాని మీ లైఫ్ స్టైల్లో ఒక భాగంగా మీరు అందరు కూడా తీసుకోవాలి అప్పుడే మనము ఏదైతే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో హ్యాపీ హెల్దీ వెల్దీ ఆంధ్రప్రదేశ్గా ఒక గోల్ పెట్టుకుంటాము దాన్ని అచీవ్ చేయగలుగుతాము దానికి మీరు అందరు కూడా ఒక హెల్తీ లైఫ్ స్టైల్గా దాంట్లో యోగాని మీరు తీసుకోవాలని కోరుకు ఇక్కడికి వచ్చేసిన అందరు గ్రెస్టు కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు యోగాంధ మనం నిర్వహించుకున్నా ఎంతో మంది జీవితాల్లో మంచి ఆరోగ్యాన్ని మానసిక ైర్యానిచ్చినటువంటి యొక్క యోగాన్ని అందరూ ప్రాక్టీస్ చేయాలి దాన్ని అందరికీ మన జీవితంలో ఒక భాగం చేయాలని ఉద్దేశంతో మన ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఒక గొప్ప ప్రోగ్రాం ని మన రాష్ట్రంలో వైజాగ్ లో ఇరవై ఒకటో తేదీ నెల ప్రారంభిస్తున్నారు ఈ యొక్క యోగా యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియజేస్తే ఇంట్లో నుండి చూసుకున్నటువంటి స్త్రీలకు ముఖ్యంగా ఎన్ని ఇష్యూస్ ఉన్నటువంటి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు దీని ద్వారా మనం దూరం చేయొచ్చు ఫ్యామిలీ చక్కగా ఉంటాయన్న ఒక ఉద్దేశంతో దీన్ని అందరికీ తెలియజేయాలి గొప్పదనాన్ని అని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు అందులో భాగంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ కార్యక్రమంలో మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పర్టికులర్గా ప్రకాశం జిల్లాలో ఈ ఇంపార్టెంట్ ప్లేసెస్లో ఈ యొక్క యోగాన్ని నిర్వహిస్తున్నాం అందులో భాగంగా ఈరోజు కూడా ఈ పాకల బీచ్లో కూడా నిర్వహించడం జరిగింది దీనికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి డోలా బాలవీరంజన స్వామి గారికి అలాగే కలెక్టర్ గారికి అలాగే జేసీ గోపాలకృష్ణ గారికి అలాగే ఆర్డీఓ గారికి వేదికను అలంకరించినటువంటి ప్రతి ఒక్కరికి ముఖ్యంగా వచ్చినటువంటి ప్రజలకి మీడియా మిత్రులకి అందరూ కూడా నా తరఫున మా పోలీస్ శాఖ తరఫున మరొకసారి అభినందనను థ్యాంక్ యూ